Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
medak జిల్లా ramayampet మున్సిపాలిటీలో నేడు పెద్దమ్మ గుడి కమాన్ కామారెడ్డి రోడ్డు వద్ద ఎవరైనా చనిపోతే శవాలనే పోనివ్వకుండా దారి మూసేయటం జరిగింది. పర్మిషన్లు లేకుండా కడుతున్న ఇళ్లని అన్ని కుల సంఘాల వాళ్ళు కలిసి ఆందోళన వ్యక్తం చేశారు. దయచేసి చనిపోయిన వారిని శివాలయం గుడి కమాన్ కింద నుండి కాకుండా గుడి పక్కన కమాన్ పక్క నుండి వెళ్లి శ్మశాన వాటికలో దహనం చేయాలి అనేది అని సంఘ సభ్యులు అందరి ఆవేదన పట్టించుకొని మున్సిపల్ కమిషనర్ దయచేసి మాకు న్యాయం చేయండి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దేవుని నరసింహులు తదితర సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఈయన
ఇటు రండి, అందరు రండి. ఏ మలేషానా
అది కనబడాలి.
మాట్లాడానా?
మీ పేరు సార్?
దేవుని నరసింహులు.
ఇక్కడ సమస్య ఏం సార్ ఈరోజు? ఇక్కడ
సమస్య ఏం లేదు. బాధ్యగురువైన వ్యక్తి ఇక్కడ ఏం చేసిండంటే పర్మిషన్ లేకుండా కట్టిండు బిల్డింగ్.
గట్టిగా చెప్పండి.
ఇక్కడ శవాలు పోతారు, కొచ్చలకు శవాలు ఎత్తుకపోతాము, దానికి అడ్డం పెట్టి పలకలు పెట్టి ఆయన అక్రమంగా ఈ పలకలు వేసి అక్రమంగా కడతాడు. మేము అందరం ఇక్కడ ఉన్న వాళ్ళం ఏంటంటే ఇక్కడ టెంపుల్ ఉన్నాయి. రెండోది ఇక్కడ ఏముందంటే ఇక్కడ శవాలు ఎత్తుకపోతాము, కమాన్ కింద ఎక్కడ పోము కాబట్టి దాని గురించి మేము కంప్లైంట్ చేస్తున్నాం. కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు మా మీద కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వస్తారు, ఎంక్వైరీ చేస్తారు. మేము అన్ని కులాలు ఇక్కడ ఏంటంటే గౌన్లోళ్ళు ఉన్నారు, ముదిరాజోళ్ళు ఉన్నారు, యాదవులు ఉన్నారు, ఇక్కడ పొలాలలో పోయేటోళ్ళు ఉన్నారు. ఇటు శవాలు ఎత్తుకపోయేదానికి కమాన్ కింద పోవద్దు అనేది శాస్త్రం ఉంది కాబట్టి పక్క పట్టు ఆయన మాకు పోకుండా అడ్డం వేసి పలకలు అడ్డం చేసి మా శవము చైతన్య రథం మీద పోకుండా అడ్డం చేసి వేస్తుండు. మాట్లాడు మాట్లాడు.
ఇంకా చెప్పండి ప్రాబ్లం.
ఒకటే మనం ఏంటంటే ముదిరాజు, యాదవులు, మన గౌడ్సు ఇక్కడ మొత్తం శవాలు పోతాయి, రెడ్డిసు అందరు పోతారు, టెంపుల్ ఉన్నాయి. మా సమస్య ఏంటంటే శవాలు పోవాలి, శవాలు పోనిస్తలేడు, దౌర్జన్యంగా వితౌట్ పర్మిషన్ మీద కడుతున్నాడు కాంపౌండ్. ఇంతకుముందు మున్సిపాలిటీ వాళ్ళు కూడా వచ్చి గతంలో వచ్చి కూడా తీసేసిర్రు, వాళ్ళు తీసేసిర్రు. తీసినా మళ్ళీ పలకలు వేసిండు. మొన్న శవం పోయింది, ఆ శవం పోలేదు. పోకపోతే ఆయన పలకలు తీసినాం, తీసి బాగా పెట్టారు. అది పలగొట్టిరని చెప్పేసి వాళ్ళ ఇద్దరి మీద కేసు పెట్టినాయి.
కంప్లైంట్.
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసిండు. కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు తెలిసి వచ్చి ఇక్కడ పరిష్కారం చేస్తున్నారు. ఇట్లా పోవాలి, అక్కడ దాకా పెట్టకని చెప్తున్నారు. మున్సిపాలిటీ వాళ్ళు మొత్తానికే తీసేయరని మున్సిపాలిటీ వాళ్ళు కూడా రికార్డింగ్ చేసిండ్రు. అది మా సమస్య, అక్కడ పెట్టద్దు.
చెప్పు.
చెప్పురు, ఇంకెవరన్నా మాట్లాడుతాను, మాట్లాడే చెప్పు బాబు. బాబు నీ పేరే?
రొయ్యల కిషన్ నా పేరు, ramayampet వాస్తవ్యుని. ఇక్కడ Mallikarjuna Swamy temple, Peddamma temple, Yellamma temple, Mattapochamma temple, మొత్తం టెంపుల్ అన్నీ ఇక్కడనే ఉన్నాయి. కనుక ఎవరు కానీ వ్యక్తి చనిపోతే ఈ కమాను కిందకి వెళ్ళి పోవద్దని మన హిందూ సాంప్రదాయం ప్రకారం కమాను కిందకి వెళ్ళి పోవద్దని చెప్పి సైడ్కి వెళ్ళి అప్పుడు తొవ్వ విడిపించడం జరిగింది. అయితే ఈ బాజగురువయ్య అనే వ్యక్తి వితౌట్ పర్మిషన్ తోని బిల్డింగ్ కట్టిండు. అలాగే ఇక్కడ శవం పోకుండా మా పలకలేసుడు, గోడలు పెట్టుడు పెడితే ఈ మున్సిపాలిటీ వాళ్ళు కూడా మొన్న వచ్చి గోడ తీసేసిర్రు. వాళ్ళు తీసేసినా కూడా మళ్ళీ ఇప్పుడు పలకలేస్తే మొన్న ఒక శవం చనిపోతే తీసుకొస్తుంటే అది పోకపోతే అది తీసేసి పక్కకు పెట్టినాం. దాని గురించి మా మీద ఆ బాజగురు అనే వ్యక్తి కంప్లైంట్ చేసిన కనుక పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ చూసి దాన్ని పరిష్కారం చేస్తున్నారు. ఇది మా మున్సిపాలిటీ వాళ్ళు ఎప్పటికైనా చూసి ఈ క్లియర్ చేసి మాకు అందరికీ శవాలు పోయేటట్టు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
న్యాయం చేయాలి.
ఇది కమాను,
కమాను
భగవంతుని కమాను. ఇక్కడికి వెళ్ళి మనుషులు పోతాం. మల్లన్న గుడి, టెంపుల్, పెద్దమ్మ గుడి, నల్లపోచమ్మ ముత్యాలమ్మ గుడి అన్ని ఇళ్ళ ఉన్నాయి, వెల్లమ్మ గుడి ఇట్లా.
పెద్దమ్మ గుడి
అందుకోసం ఇక్కడ నుంచి శవాలు ఇళ్ళకి లోపల పోవద్దని చెప్పి ఈ సైడ్ నుంచి తొవ్వ ఇడిపించి శవాలు పోయేటట్టు ఇడిపించడం కనుక ఇక్కడ పర్మిషన్ లేకుండా బిల్డింగ్ కట్టిండు.
శవాలు పోకుండా శవాలు పోయేటట్టుగా
మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పలకలేసుకుంటూ, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పలకలేసుకున్నారు, కంపౌండ్ కూడా పెడుతుండు.
కాంపౌండ్ కూడా పెడుతున్నాడు
ఇది దేనికైనా అవసరమా? ఇది గోడ దేనికి అవసరం?
వితౌట్ పర్మిషన్
మరి వితౌట్ పర్మిషన్ తోని మున్సిపాలిటీ వాళ్ళు గోడ కొట్టినా కూడా ఆయన దౌర్జన్యంగానే దమ్మెంతుందో, కోట్ల రూపాయలు ఉండొచ్చు, ఏమని ఉండొచ్చు, కానీ శవానికి రేపు అందరం అల్లకే పోతాం, ఆయన అల్లకే పోతాడు, శవమై మనం అల్లకే పోతాం.
దౌర్జన్యంగా చేస్తున్నాడు.
కానీ ఆయనకు అది ఆయనకు గుర్తుండాలి, అందరం అల్లకే పోతామని కోట్లు పెట్టుకొని కోట్ల వండబెట్టారు. రేపు శవాన్ని అందరికి అదే భూమిలో వండబెడతారు. కనుక ఇది క్లియర్ కావాలని
శవాల గురించే తొవ్వి విడిచిపెట్టమంటున్నాం.
మాకు శవాల గురించే ఇంతకు ముందు కూడా మాకు శవాలకు పోయేదానికే
శవాల గురించి తవ్వ మాకు దేనికి మాకు అవసరం లేదు.
మేమంటే ఇల్లు కట్టుకొని గుడి చేసుకొని పంటలను అంటలేము.
తొవ్వ,
శవాల గురించి దారి విడిచిపెట్టమని అంటున్నాం.
మాకు శవాల పోయేదానికి దారి.
ఆయన దౌర్జన్యంగా
ఆయన దౌర్జన్యంగా మున్సిపల్ వాళ్ళు ఇంతకుముందు గులగొట్టే దౌర్జన్యంగా మళ్ళీ వేసిండు. ఇదే మా విజ్ఞప్తి. మేము మున్సిపల్ కమిషనర్ కానీ సిఓ కానీ వాళ్ళందరూ చెప్తాం, మున్సిపల్ మొత్తము చెప్తాను కమిషనర్ కూడా వాళ్ళు తక్షణమే యాక్షన్ తీసుకోవాలి. వితౌట్ పర్మిషన్లో బిల్డింగ్ కట్టి ఇట్లా మున్సిపల్ కమిషనర్ కానీ ఏం చేస్తాడో ఏం చూస్తాడో మరి ఏం చేస్తారో మరి వాళ్ళ దగ్గర మున్సిపల్ కమిషనర్కి ఏముందో బిల్డింగ్ కట్టిన వాళ్ళకి ఏముందో కానీ మేము ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా పట్టించుకుంటలేడు.
యాక్షన్ తీసుకోవాలి అంతే.
ఇది మా విజ్ఞప్తి.
ఇంకా మాట్లాడతారు ఎవరైనా? ఇబ్బంది.
రవి పలకలేసాడు.
वो हाँ इधर శవం పోలే అన్న కదా.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.